రాజప్రహ్లాద భార్య సుదర్శనాదేవి స్వయానా రవిచంద్ర చౌదరి చెల్లెలు. ఇద్దరిదీ ఒకే ఊరు. ఆ ఇద్దరూ ప్రాణస్నేహితులు కూడా. సుదర్శనాదేవి రాజప్రహ్లాద ప్రేమించుకోవడంతో ఆ బంధం తెగిపోయింది. చాదస్తం రవిచంద్ర చౌదరిది. కులాలు వేరన్న కారణాన ఆ పెళ్లికి అంగీకరించక ప్రాణస్నేహాన్ని వదులుకున్నాడు. సుదర్శనాదేవి ఇంట్లోంచి వెళ్లిపోయి రాజప్రహ్లాదని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత రెండు వైపుల నుంచి కలిపే ప్రయత్నాలేమీ లేక ఒకరు కలవాలన్నా రెండో వాళ్లు సహకరించలేదు. ఇదెవరికీ తెలీదుగాని గత 22 సంవత్సరాలుగా రెండు కుటుంబాలకి ఎలాంటి సంబంధం లేదు. 27 ఏళ్లలో రెండు ఇళ్లల్లోనూ మొదటిసారిగా సంభవించిన గంధర్వ మరణం కూడా ఆ ఇద్దరినీ కలపలేదు. వివరంగా చెప్పాడు గురుడు. రవిచంద్ర చౌదరిని ఓసారి కలుద్దాం చెప్పాడు. సరిగ్గా అప్పుడే వైర్లెస్ సెట్ చప్పుడు చేసింది హెడ్ క్వార్టర్స్ నుంచి. స్నేకు గ్యాంగికి చెందినవాడుగా చెప్పబడుతున్న వ్యక్తి ఒకడు మన వాళ్ళకి దొరికాడట, వెంటనే రమ్మంటున్నారు చెప్పాడు గురుడు. రియల్లీ? నమ్మలేనట్టుగానూ ఆనందంగానూ అన్నాడు మాయ. వెంటనే ఆ ఇద్దరూ బయలుదేరిపోయారు. విస్కీ మత్తులోంచి తేరుకుంటూ చూశాడు రవిచంద్ర చౌదరి. మంచు కంటే చల్లగా, మల్లె కంటే తెల్లగా, మంచి గంధం కంటే హాయిగా ఉందా అమ్మాయి. ఆమె మొహంలో విషాదం. పక్కన ఓ యువకుడు. ఇలా అవుతుందనుకోలేదంకుల్. గంధర్వని చూడాలని ఎంతో ఆశతో వచ్చాను. కనీసం ఒక్కసారి కూడా చూడలేకపోయాను. ఆమె కను కొలుకుల్లో ముత్యపు చుక్కల్లాంటి కన్నీటి బిందువులు. ఆమె పక్కన కూర్చున్న యువకుడు విచారంతో కూర్చున్నాడు. కర్చీఫ్ని మోకానికి కప్పుకుని దుఃఖించాడు రవిచంద్ర. అతని భార్య మొహానికి పమిట కొంగు అడ్డు పెట్టుకుంది. ఇది ఇలా జరుగుండాల్సింది కాదు. పాము కాటుతో మరణించడం అనేది ఎంత ట్రాజెడీ. ఆయుష్ తీరి కాదు. What a pity అతనన్నాడు. నా పాపాలకి భగవంతుడు విధించిన శాపం తల్లి ఇది అంటూ దుఃఖించాడు రవిచంద్ర చౌదరి. అలా అనకండి అంకుల్, ఏ జీవితానికి ఎక్కడ ముగింపు లభించాలో అక్కడే లభించాలి అందామె. అలా అని నా మనసునెంత సరిపుచ్చుకోవాలని చూసినా నా వల్ల కావడం లేదు అన్నాడు రవిచంద్ర చౌదరి. ఆమె గంధర్వ ఫ్రెండ్ రవీనా, అతడామె భర్త జస్వంత్. నేను ఈ వీక్లో వస్తున్నట్టు 10 రోజుల క్రితం ఫోన్లో మాట్లాడాను తనతో విచారంగా అంది రవీనా. దీని గురించి ఇంట్లో చెప్పే పరిస్థితులు లేవు కదమ్మా, గంధర్వ తల్లి సావిత్రి అంది పూడిపోయిన కంఠంతో. ఇంకా ఈ రోజుల్లో సైతం కులమతాల పట్టింపేమిటంకుల్? ఈ చాదస్తమే ఒక ఆడపడుచుని దూరం చేసింది, రెండోది ఇలా అయింది అంది సావిత్రి. ఆ యువ దంపతులిద్దరూ మొహామొహాలు చూసుకున్నారు. జన్మతః సర్పగండంతో పుట్టిందమ్మా గంధర్వ, దాన్నంతగా విశ్వసించేవాణ్ణి కాను. మన విశ్వాస అవిశ్వాసాలకి అతీతమైన శక్తులుంటాయని గంధర్వ మరణం తెలియజేసింది. మళ్లీ మొహామొహాలు చూసుకున్నారు వాళ్ళిద్దరూ.
కాసేపు వాళ్లు రవిచంద్ర దంపతుల గోడు చూస్తూ వారిని ఓదారుస్తుండిపోయారు. నిన్ను చూస్తుంటే గంధర్వని చూసినట్టుగానే ఉంది. మాతో కొద్ది రోజులుండు తల్లి. వారానికే 15 ఏళ్ల వయసు మీద పడ్డట్టయిపోయిన రవిచంద్ర అన్నాడు. తప్పకుంటానంకుల్, ఆగ్రాలో కొద్దిగా పనుంది. ఇప్పుడు వెళ్ళి సాయంకాలానికి వచ్చేస్తాం. జస్వంత్ వెళ్ళిపోతాడు. నేను ఓ వారం పాటు ఇక్కడే ఉంటాను. మిమ్మల్ని వదిలి వెళ్ళబుద్ధి కావడం లేదు చెప్పింది రవీనా. ఆ భార్యాభర్తల మొహంలో కొద్దిగా కళొచ్చింది. తర్వాత రవీనా గంధర్వ తాతగారు బామ్మల్ని పలకరించి భర్తతో వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి ఓ వారం మనతో ఉంటానంది. కళలేచొచ్చిన మొహంతో చెబుతున్న కోడల్ని చూసి నిట్టూర్చి, పరాయి వాళ్ళు మన వాళ్ళవుతారమ్మా, ఎందుకు వాళ్ళని ఇబ్బంది గురి చేయడం అన్నాడు ఆమె మామగారు, రవిచంద్ర తండ్రైన పురుషోత్తం. అప్పుడు వాళ్ళెవ్వరికీ మృత్యువన్నది రవీనా రూపంలో తమ ఇంట ప్రవేశించింది అంది తెలియలేదు. ఢిల్లీ మహానగరంలో లోయర్ మిడిల్ క్లాస్ నివసించే ఏరియా అది. అక్కడంతా రైలు పెట్టెల్లాంటి చిన్న చిన్న ఇళ్లున్నాయి. ఒకటి అరా భవంతులున్నాయి. అలాంటి ఓ పాత భవంతి మిగతా ఇళ్లకంటే కాస్త దూరంగా విసిరేయబడినట్టుంది. ఆ భవంతిలో ఒక లోపలి గదిలో బంధించబడున్నాడు ఆకాష్. మనిషి వడిలిపోయి ఉన్నాడు. పైకి ఒక్క దెబ్బ కనిపించలేదు గాని ఇంట్రాగేషన్లో అతడు చాలా బాధపడ్డాడని అర్థమవుతోంది. మాయా, వాడి నోట్నుంచి ఒక్క మాట రావడం లేదు విసుగ్గా చెప్పాడొకతను. ఎక్కడ ఎలా దొరికాడు? నాకే నిన్న సాయంత్రం ఓ పాములు పట్టేవాడి దగ్గర దొరికాడు. చేతిమీద జంట సర్పాల పచ్చబొట్టును చూసి మరేదీ ఆలోచించకుండా తెచ్చేశాను చెప్పాడు. నీ పేరు? ఆకాష్. నూతిలోంచి వచ్చినట్టుంది ఆ కంఠం. ఆ పచ్చబొట్టేమిటి? చిన్నప్పటిది. మీ స్నీక్ గ్యాంగ్ పేరేమిటి? నాకదేం తెలీదు. ఎంతకాలంగా ఆ గ్యాంగ్లో ఉన్నావు? గ్యాంగ్ ఏంటో తెలీదు. మీ గ్యాంగ్ ఏ లక్ష్యంతో పనిచేస్తోంది? నాకేం తెలీదు. ఫట్మంటూ కొట్టాడు ఆకాష్ని పట్టుకొచ్చిన వ్యక్తి. మూలిగాడు ఆకాష్ గొడ్డులా. ఎముకల్ని విరిచేసే దెబ్బది పైకి కనిపించదు. విమల్, కాసేపు నువ్వు సహనం వహించు. నా వల్ల కావడం లేదు ద్వేషంగా ఆకాష్ వంక చూస్తూ చెప్పాడు. విదేశీ గూఢచారులను సైతం చిటికలో వంచి లొంగదీసుకోగలిగిన వాడికి ఆకాష్ ఓ సవాలయ్యి అహాన్ని ప్రశ్నిస్తుంటే ఆగ్రహం ఆవుదులు దాటుతోంది. యువకుడి పేరేమిటి? తెలీదు. నిండా 25 ఏళ్లు కూడా లేని ఆకాష్ చాలా సున్నితంగా ఉన్నాడు. రామ్సింగ్ దగ్గర కొన్న శ్వేతనాగుతోనే కదా గంధర్వని చంపారు? మీ మాటలు నాకు అర్థం కావడం లేదు. విమల్ కోపాన్ని అణుచుకోలేక పొళ్ళు కొరుకుతూ బయటకొచ్చాడు. నువ్వేం చదువుకున్నావు? మెడిసిన్. ఆశ్చర్యంతో చూశాడు మాయా. నీ తండ్రి పేరు? నటరాజ మహత్యాల్. ఉలిక్కిపడ్డాడు మాయా. నటరాజ మహత్యాల్?
రూలింగ్ పార్టీలోని సిట్టింగ్ ఎంపీ, మాజీ మంత్రి, గొప్ప ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి, కరోడ్పతి. రమేష్, ఆకాష్ ఇద్దరి ముంజేతుల మీద జంట సర్పాల బొమ్మ. అంటే కోటీశ్వరుల ముద్దుబిడ్డలే అక్కడున్నారా? రమేష్ నీ ఫ్రెండా? ఎవరు? గురుదేవ్ కొడుకు. నాకు తెలీదు. మాయకి విసుగెత్తింది. బయటకొచ్చాడు. గురుడు విమల్ మాట్లాడుకుంటున్నారు. పోనీ మాయా నటరాజ్ మహత్యాల్ని పిలిస్తే? గురుడన్నాడు కొరివితో తలగోక్కున్నట్టే. ఇదంతా రాజకీయమైన కంపు కంపు అయిపోతుంది. మనకి వీళ్ళెవరూ సహకరించరు. ఆకాష్ మన చేతుల్లోంచి జారిపోతాడు. అతన్ని ఇక్కడుంచి చాలా జాగ్రత్తగా నిజాలు రప్పించాలి చెప్పాడు. విఠల్, నువ్వు సంయమనాన్ని కోల్పోకూడదు హెచ్చరించి మళ్లీ లోపలికొచ్చి, రాజప్రహ్లాద నిన్ను చూడాలంటున్నాడు, పంపాలనా అడిగాడు మాయా. అతని మొహంలో మార్పు లేదు. అతనెవరో నాకు తెలీదు చెప్పాడు నీరసంగా. ఇక అతడితో మాట్లాడలేదు మాయ. గురుడితో విఠల్తో బయటకొచ్చేసి తన జీపు దగ్గరికి నడిచాడు. అలా వస్తున్న అతన్ని తేరిపారా చూశాడు. అక్కడ మొక్కలకి గుంతలు తవ్వుతున్న వ్యక్తి. అతని కళ్ళు మాయ మీద అలా నిలబడిపోయాయి. అతడు బలిష్టంగా ఎత్తుగా ఉన్నాడు. అతడి నుదుటి మీద పెద్ద చందనపు బొట్టుంది. అతడు జీపులో ఎక్కబోయి ఆగి, ఎవరూ కొత్త మొహం అడిగాడు విఠల్ని. హరి బంధువు, పల్లించొచ్చాడు. హరి ఏమయ్యాడు? ఋషికేశ్ వెళ్ళాడు. ఎందుకు? విస్మయంగా అడిగాడు. తీర్థయాత్రకు కాదులే, అక్కడ ఉత్సవాల్లో ఆహారం దొరుకుతుందేమోనని నవ్వి చెప్పాడు. కొత్త వాళ్లతో జాగ్రత్త, నేనుండగానే అంటూ నవ్వాడు విఠల్. వాళ్ల సంభాషణ వింటున్న అతడి పెదవుల మీద నవ్వు. చులకంతో కాదది, అతడు నాగసిద్ధి. మాయా గురుడు వెళ్ళాక విఠల్ తిరిగొచ్చి ఆకాశున్న గదికి తాళం వేసి లోపల గదిలోకి వెళ్ళాడు. రాత్రంతా నిద్రలేక అతడి కళ్ళు మండుతున్నాయి. అతడు పడుకున్నాడు. ఆ బిల్డింగ్ నిశ్శబ్దంగా ఉంది. మెల్లగా కదిలి వెళ్ళి ఆ గది తాళం తీయడానికి ప్రయత్నించసాగాడు నాగసిద్ధి. 5 నిమిషాలు. తలుపులు తెరవడంతో ఆకాష్ వాలిపోతున్న కనురెప్పల్ని ఎత్తి చూశాడు. అతడి కళ్ళల్లో భయం లేదు, భరిస్తున్న మొండితనం ఉంది. నాగసిద్ధి నవ్వాడు. మీరా? సంభ్రమంతోనూ ఆనందంగానూ అన్నాడు. చప్పున అతడి కాళ్ళు చేతులు విడిపించి, త్వరగా వెళ్ళు. ఈ వీధి చివర్న బ్లూ అంబాసిడర్ ఉంది, వెళ్ళి అందులో కూర్చో, డ్రైవర్ తీసుకెళ్ళిపోతాడు చెప్పాడు. ఆకాష్ పిల్లిలా ఆ ఇంట్లోంచి బయటపడ్డాడు. అతడు కనుమరుగవ్వగానే విఠల్ పడుకున్న గది ముందుకు వెళ్ళాడు నాగసిద్ధి. తలుపులు ముందు వేసున్నాయి. తల మీద నుంచి పాగా తీశాడు. ఆ పాగాలో బద్ధకంగా కదులుతోంది గోధుమ వన్నె తాచు. దాన్ని మెల్లగా నిమిరి గదిలోకి వదిలి చప్పుడు కాకుండా తలుపులు మూసి ఆ ఇంట్లోంచి బయటకొచ్చాడు. చేతిలో ఓ కర్రతో పల్లెటూరి రైతులా. ఆకాష్ సురక్షిత ప్రాంతానికి చేరుకుంటూ ఉండుంటాడు అనుకున్నాడు. చిత్రహింసల పాలు చేసిన నోరువిప్పని ఆకాష్ నాగసిద్ధి అభిమానానికి ఎంతగానో పాత్రుడయ్యాడు.
బ్లూ అంబాసిడర్లో కూర్చుంటూ, డ్రైవర్ వేగంగా పద చెప్పాడు ఆకాష్ నూతిలోంచి వస్తున్నట్టున్న స్వరంతో. విఠల క్రూరత్వానికి అతడి శరీరం ఎంతగానో గురైంది. అక్కడి నుంచి బయటపడ్డాక ఆ బాధ భరించలేనట్టనిపిస్తోంది. నిమిషం గడిచినా కారు కదల్లేదు. డ్రైవర్ అంటూ కళ్ళెత్తి చూసిన ఆకాష్, నువ్వా నాగరాజు అన్నాడు. నేనే. త్వరగా పోవాలి బ్రదర్ చెప్పాడు. పంపుతాను బ్రదర్. అతడా మాట అన్న తీరుకి తలెత్తి విస్మయంగా చూశాడు ఆకాష్. నాగరాజు కళ్ళు నాగుపాము కళ్లల్లా. అతడికెందుకో భయం వేసింది. నాగరాజు అన్నాడు. నేనే, క్షమించు ఆకాష్. నీతో నాకేం శత్రుత్వం లేదు. నువ్వు బ్రతికుండరాదు. నీ కళ్ళు సర్పిణి అణువణువుని స్పృశిస్తుంటే నేను సహించలేకపోతున్నాను. ఇప్పుడు నువ్వు నీ నిజాయితీతో నాగసిద్ధికింకా అభిమాన పాత్రుడు అయ్యావు. నువ్వు ప్రాణాలతో ఉండడం నాకెంతమాత్రమూ క్షేమదాయకం కాదు అన్నాడు. పెదవులు పుడారిపోగా నాగరాజు అన్నాడు. నాగరాజుని కాబట్టే ఈ పగ అని చెప్పి పాముని అతడి శరీరం మీదుంచి, మనం ఆరాధించే నాగదేవత జాతికి చెందిన విషసర్పం ఇది. ప్రశాంతంగా మరణించడానికి ప్రయత్నించు, నన్ను మన్నించు చెప్పాడు నెమ్మదిగా. పాము విషం శరీరంలోకి పాకుతోంది. బాధతో అతడి శరీరం విలవిల్లాడసాగింది. అమ్మా, అబ్బా! ఈ బాధ ఎంతోసేపు ఉండదు, కొద్ది క్షణాలపాటే అంటూ కారు దిగిపోయాడు నాగరాజు. విలవిల్లాడుతున్న శరీరంతో కారులోంచి బయటపడ్డానికి చేసిన ప్రయత్నంలో డోరు తీసుకుని కిందకి జారిపోయాడు ఆకాష్. అంతకు 5 నిమిషాల ముందు, నాకెందుకో ఆ కొత్త తోటమాలి మొహమే పదే పదే గుర్తుకొస్తోంది. ఒకసారి జీపుని వెనక్కి తిప్పు చెప్పాడు మాయ అనుమానంగా. గురుడు మారు మాట్లాడకుండా వెనక్కి తిప్పాడు. విఠల్లాంటి వాడి కళ్ళు కప్పడం అసాధ్యమే కావచ్చు అన్నాడు తనే. కొన్నిసార్లు అసాధ్యాలు సుసాధ్యాలవుతాయి, అసంభవాలు సంభవాలవుతాయి. అనుమానం ఎందుకో చూస్తే పోదా గురుడన్నాడు. గురుడు, ఆ బ్లూ అంబాసిడర్ని చూడు, ఇందాక అది అక్కడే ఉంది చెప్తూనే ఉన్నాడు మాయ. లోపల నుంచొచ్చి కిందకి జారిపోతూ కనిపించాడతడు. గురుడు ఆపు, అతడు ఆకాష్, ఏదో గందరగోళం జరిగిపోయింది. అతడు అరుస్తుండగా జీపు ఆగిపోయింది. ఆ క్షణంలో విఠల్ తాచుబారి నుండి తన ప్రాణాన్ని రక్షించుకునే ప్రయత్నంలో విఫల ప్రయత్నం చేస్తున్నాడు. మనిషి పొడగిట్టందాల్లా అతన్ని అంతం చేయడమే తన ధ్యేయమన్నట్టు అతడి మీదకి పడగని విసిరి కాటు వేయడానికి చేస్తున్న ప్రయత్నంలో రెండుసార్లు విజయం సాధించింది అప్పటికే. విఠల్ కళ్ళు వాలిపోతున్నాయి. శరీరంలో భయంకరమైన బాధ. తను బంధింపబడినట్టు మృత్యువు ముంగిట్లోకి నెట్టివేయబడ్డాడని అతడికి అర్థమైపోయిందెప్పుడో. తనెక్కడో పొరబడ్డాడు, తప్పు చేశాడు. అతడి ధ్యాస తన ప్రాణం మీద లేదు.
ఆకాష్ తప్పించబడుంటాడు. ఆధారం చేజారిపోయింది. ఎంత అనర్థం జరుగుతుందో. ముందు ప్రస్తుతపు తన శత్రువైన ఈ క్రూర సర్పాన్ని హతమార్చాలి. తను చావడానికి ముందు దాన్ని ప్రాణాలతో వదలరాదు. సరిగ్గా అప్పుడే తాచు తన పడగని అతడి మొహం మీదకు విసిరింది. నశించిన ఓపికతో చేయి చాచి దాన్ని పట్టుకున్నాడతను. అప్పటికే గురితప్పిన కోరలు అతడి చేతిలో దిగబడ్డాయి. అది బుసలు కొడుతోంది, మెలికలు తిరుగుతోంది. పడగకి దిగువకి చేతులు జరిగి శరీరంలోని శక్తినంతా చేతుల్లోకి తెచ్చుకుని బలంగా నొక్కాడతను. ఆ త్రాచు అతన్ని తోకతో బాదుతోంది. మృత్యుపాసంలాంటి అతడి చేతుల్లోంచి బయటపడ్డానికి ప్రయత్నిస్తోంది. మరింత కసిగా బలంగా నొక్కాడతను దాని శరీరాన్ని. ఆ తాచు పనైపోయింది. అతడి పగ తీరుతోంది. ఇది గమనించి మరింత బలంగా నొక్కాడతను ఆనందంతో. తాచు కళ్లల్లోంచి నోట్లోంచి రక్తం, విషంతో కలిసిన రక్తం. అతడి శరీరంలోని శక్తి నశించిపోతోంది. సర్వశక్తులు హరించుకుపోతున్నాయి. అతడి శరీరం పటుత్వాన్ని కోల్పోయి జారిపోతోంది. అతణ్ణి ఓ పెనుమైకం ఆవరిస్తోంది. నోట్లోంచి నురగలు పొంగి పొర్లుతున్నాయి. ఆకాష్! ఆకాష్! ఇతడి ప్రాణం పోలేదు, గురుడు ఆందోళనతో చెప్పాడు. ఆకాష్! బిగ్గరగా అతడి చెంపల్ని తడుతూ పిలిచాడు. ప్రాణం పోబోయే ముందు మృత్యు చేతుల్లోంచి కళ్ళు తెరిచినట్టు కనురెప్పలెత్తాడు. ఆకాష్, ప్రాణం పోబోయే ముందైనా ఒక్క నిజం చెప్పు, మాయ ఎంతో అనునయంగా అడిగాడు. పెదవులు తడుపుకున్నాడు ఆకాష్. అతడి పెదవులు ముదురు నీలం రంగుకి తిరిగిపోయాయి. నాగసిద్ధి, గొణిగాడతను. నాగసిద్ధి? అవును, నాగసిద్ధి. ఎవరు? ఆత్రంగా అడిగాడతను. గురువు తప్పించాడు. నీకు తెలిసిన నిజం ఒకటి చెప్పు. ఈరోజు మిస్టర్ చౌదరి బలి, అతడు రొప్పసాగాడు. అసలు ఇదంతా ఎందుకు జరుగుతోంది? బలవంతంగా కళ్ళెత్తి చూశాడు ఆకాష్. అతడి కళ్లల్లో పశ్చాత్తాపం. ఏ నాగదేవత రక్షించలేదు తనని. ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు. ఆ ప్రయత్నం విఫలమైంది. అతడి కళ్లలోంచి ప్రాణం పోయింది. గురుడా, కమాన్, విఠల్ పరిస్థితి చూడాలి, క్విక్! ఆకాష్ని వదిలేసి పరిగెత్తాడు. అంత శరీరాన్ని ఒక్క దూకుడుతో డ్రైవింగ్ సీట్లోకి చేర్చి జీపును వాయు వేగంతో పరిగెత్తించాడు గురుడు. వేగంగా మాట్లాడాడు మాయా. నాగసిద్ధి గురువు అంటాడు. ఈ నాగసిద్ధి తోటమాల రూపంలోని వ్యక్తి అయితే అతన్ని మనం చూడ్డం ఈరోజే మొదటిసారి మాయా, గురుడు చెప్పాడు. చౌదరి అంటే రవీంద్ర చౌదరి కావచ్చు. బలి అంటే మిస్టర్ చౌదరిని బలి తీసుకోబోతున్నారా, లేక చౌదరి ఎవరినైనా బలి తీసుకోబోతున్నాడా? గురుడు ప్రశ్నకి జవాబుగా మొదటిదానికే అవకాశం ఉండుండొచ్చు. గంధర్వని బలి తీసుకున్న వాళ్ళు ఆమె తండ్రిని హత్య చేయడానికి సిద్ధపడి ఉండొచ్చు. అతన్ని మనం వెంటనే కలవాలి, చెప్పాడు మాయా. ఆకాష్ చావు మొత్తానికి కారణం తెలీదుగాని అతడు హత్య చేయబడ్డాడు. ఆ నాగసిద్ధి చేసి ఉండొచ్చు. మాయ చెబుతుండగా ఆ పాత బిల్డింగ్ ముందు ఆగింది జీపు. ఒక్క దూకుళ్ళో లోపలికి పరిగెత్తాడు.
కొన్ని నిమిషాల క్రితం తోట పనిలో నిమగ్నమైన కొత్త తోటమాలి కనిపించలేదు. లోపల ఆకాష్ని బంధించబడిన గదిలో బంధనాలు తొలగించిన తాళ్లు. విఠల్ విఠల్ అంటూ అరిచాడు. ఈ గదిలోంచి ఏదో చప్పుడు బాస్ అంటూ తాళంని పగలగొట్టాడు. లోపల భయానక దృశ్యం. నోటంట నొరగలు కక్కుతూ శరీరం రంగు మారిపోయిన స్థితిలో విఠల్. అతడి చేతుల్లో చచ్చిపడున్న గోధుమ వన్నె తాచు. ఇంకా ప్రాణం పోలేదు, పద హాస్పిటల్కి. విఠల్నెత్తి భుజం మీద వేసుకుని పరుగు తీశాడు. జీపు వాయు వేగంతో పరిగెత్తింది. తాము ఎదుర్కొనబోయే శత్రువు అంత సామాన్యుడు కాదని, అతనంత శక్తివంతుడని, అతడి ఆయుధం సర్పమని గ్రహించాడు. ఏం చెబుతున్నారు? మీ ఒంట్లో బావుండనమాట నిజం కాదా? విస్మయంతో అడిగింది సుదర్శన. చిన్నగా నవ్వాడు రాజప్రహ్లాద. కాదు, నీతో ఏకాంతంగా గడపాలనిపించింది సుదర్శన. అందుకే ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నాను. సంజనని బలవంతంగా పిక్నిక్ పంపాను. ఆశ్చర్యంగా ఉందా? సుదర్శన కొద్దిగా సిగ్గుపడింది. పైగా రేపు పిల్లలిద్దరూ పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోతే మిగిలేది ఒకరికొకరమేగా. ఒకరు కూడా ఇంట్లో ఉంటారన్న నమ్మకం లేదు కదా, కొంత విచారంగా అన్నాడు. అవును, ఆ పరిస్థితి వచ్చిందంటే సంజన ఉండదు. నాగబుజ్జిని వాళ్ళు ఉండరిస్తాననుకోను. ఒకడే కొడుక్కదు, దిగులుగా అంది. మనం ఒకరికొకరం మిగులుతాం అంతే అన్నాడు సాలోచనగా. ఆ విషయం సుదర్శనతో ఎలా చెప్పాలా అన్న ఆలోచన. ఏంటి ఆలోచన? భవిష్యత్తుని గురించి ఇప్పటినుంచి దిగులెందుకు అందామె భర్తని అనునయిస్తున్నట్టు. భవిష్యత్తుని గురించి కాదు సుదర్శన, నీతో ఓ సంగతి చెప్పాలి, మెల్లగా చెప్పాడు రాజప్రహ్లాద. ఏంటో చెప్పండి. నువ్వెలా తీసుకుంటావోనని. అర్థం కావడం లేదు. వారం క్రితం రవీంద్ర నుంచి ఫోన్ వచ్చింది. రవీంద్ర పేరు వినగానే ఆమె మొహంలో చాలా మార్పు వచ్చింది. ఎందుకు? ముభావంగా అంది. అతడి కూతురు గంధర్వ పాముకాటుతో మరణించింది. ఆమె ఉలికిపాటుతో చూసింది. చచ్చిపోయిందా? అవును, చాలా ట్రాజెడీ. నువ్వు ఆ రోజు గుండెల్లో నొప్పిగా ఉందన్నావు. చెప్పడం ఇష్టం లేకపోయింది నాకు. సుదర్శన నిశ్శబ్దంగా నిమిత్తమాత్రురాలు అన్నట్టు ఉండిపోయింది. ఒక్కసారి వెళ్ళి చంద్రని చూసొస్తావా? ఇంకెందుకు? తల అడ్డంగా తిప్పింది. ఆమె కళ్లల్లో నీళ్లు. ఏనాడు చూసి ఎరుగని మేనకోడల్ని చూడకుండానే పోయింది. ఈ పంతాలు పట్టింపులతోనే పరాయివాళ్ళం అయిపోయాం బాధపడుతున్నట్లన్నాడు. ఆమె మాట్లాడలేదు. నాకు చాలా బాధగా ఉంది. చంద్ర అనుమానం ఇది మామూలు పాము కాదు కనుక. అంటే సర్పద్వేషం అని. వివరంగా చెప్పండి. అతడు చెప్పి ఇది ఇంతటితో ఆగకపోవచ్చు అంటాడు అన్నాడు. ఆ మాటలు మీరు విశ్వసిస్తున్నారా? నవ్వి తల అడ్డంగా తిప్పాడాయన. అతన్ని అతని చాదస్తానికి వదిలేద్దాం అందామె విసుగుతో కోపంతో. నాకెందుకో ఓసారి ఊరెళ్ళి రావాలనిపిస్తోంది. అంతా కలిసి వెళ్ళొద్దామా? పెద్దమ్మని చూసి కూడా చాలా రోజులైంది అన్నాడాయన. సుదర్శన చప్పున తలుపుతూ పిల్లలిద్దరినీ కూడా తీసుకువెళ్ళి కొద్ది రోజుల పాటు ఉండొద్దాం. నాకెందుకో కొంత మార్పు కావాలనిపిస్తోంది. ఇంకోవైపు నుంచి సంజు ఈ రొటీన్ లైఫ్తో విసుగెత్తి పోతుంది అంటుంది అంది. భార్య అంత తేలిగ్గా ఒప్పించగలిగినందుకు రాజప్రహ్లాద చాలా ఆనందించాడు.
అందుకు కావలసిన ఏర్పాట్లు ఈ రోజు నుంచే చూస్తాను. ఎవరికి అప్పగించాల్సిన బాధ్యతలు వాళ్ళకి అప్పగించేస్తాను. అంతగా అవసరమైతే నేను ఢిల్లీ వచ్చి వెళతాను చెప్పాడు. మీ ఇష్టం అంది సుదర్శన.